మన మహాసముద్రాల ఉపరితలం క్రింద కాలంలో స్తంభించిన ఒక ప్రపంచముందని నేను మీకు చెబితే, పురాతన అడవులు ఊగసలాడిన, నదులు లోతైన లోయలను చెక్కిన మరియు మొత్తం నాగరికతలు వృద్ధి చెందిన ప్రదేశం. ఇప్పుడు ఈ ప్రకృతి దృశ్యాలు దాగి నిశ్శబ్దంగా మునిగిపోయాయి. ఇవి పురాణాలు లేదా ఊహలు కాదు. ఇవి సముద్రపు అడుగుభాగంలో సంరక్షించబడిన భూమి యొక్క మరచిపోయిన గత అవశేషాలు. ఈ రహస్యాలలో జీలాండియా దాగి ఉన్న ఎనిమిదవ ఖండం మరియు డాగర్ల్యాండ్, ఒకప్పుడు బ్రిటన్ని యూరప్కి అనుసంధానించిన ఒక చారిత్రక పూర్వభూమి ఉన్నాయి. ఈ మునిగిపోయిన రాజ్యాలు భూమి యొక్క స్థితిస్థాపకత మరియు దుర్బలత్వాన్ని ప్రతిధ్వనిస్తాయి, శాశ్వతంగా మారిన ప్రపంచం యొక్క సంగ్రహావలోకనాలను అందిస్తాయి. ఈ కోల్పోయిన ప్రపంచాలు మన గతం మరియు మన భవిష్యత్తు గురించి మనకు ఏమి నేర్పగలవు? తరంగాల క్రింద చరిత్ర రహస్యంతో కలిసే భూమి కథలోని దాచిన అధ్యాయాలను వెలికితీద్దాం. సముద్రం క్రింద దాగి ఉన్న ఒక భారీ భూభాగాన్ని ఊహించండి. ఇది ఆస్ట్రేలియాలో సగానికి సమానమైన ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. ఇది జీలాండియా, భూమి యొక్క గుహ్యమైన ఎనిమిదవ ఖండం, పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయిన భౌగోళిక అద్భుతం. యుగయుగాలుగా దాని ఉనికి రహస్యంతో కప్పబడి ఉంది, తరంగాల క్రింద దృష్టికి దూరంగా ఉంది. అయితే రెండు సున్నా ఒకటి ఏడులో శాస్త్రవేత్తలు అధికారికంగా జీలాండియాను ఒక ఖండంగా గుర్తించారు. ఇది భూమి యొక్క భౌగోళిక శాస్త్రం గురించి మన అవగాహనను మార్చింది. జీలాండియా దాదాపు నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. దాని భూభాగంలో తొంభై నాలుగు శాతం నీటి అడుగున ఉంది. నేడు న్యూజిలాండ్ మరియు న్యూ కాలెడోనియాతో సహా కొన్ని ద్వీపాలు మాత్రమే సముద్ర ఉపరితలంపైన కనిపిస్తాయి. అయినప్పటికీ నీటి క్రింద టెక్టోనిక్ కదలికలు, పురాతన పర్యావరణ వ్యవస్థలు మరియు చరిత్రలో మసకబారిన ప్రపంచం యొక్క విశేష కథనం ఉంది. ఎనభై మిలియన్ సంవత్సరాల క్రితం జీలాండియా సూపర్ ఖండం గోండ్వానాలో భాగం. టెక్టోనిక్ ప్లేట్లు మారడంతో జీలాండియా క్రమంగా వేరుచేసే ప్రయాణాన్ని ప్రారంభించింది. చివరికి మిలియన్ల సంవత్సరాలలో సముద్రంలో మునిగిపోయింది. దాని మునిగిపోవడం ఉన్నప్పటికీ దాని చరిత్ర యొక్క జాడలు నిలిచి ఉన్నాయి. నీటి అడుగున అన్వేషణలు మునిగిపోయిన పర్వత శ్రేణులు, పీకభూములు మరియు పురాతన అడవులు మరియు పర్యావరణ వ్యవస్థల శిలాజ అవశేషాల యొక్క దాచిన రాజ్యాన్ని వెల్లడించాయి. జీలాండియా ఒకప్పుడు పచ్చని వృక్షసంపద, విభిన్న వన్యప్రాణులు మరియు బహుశా డైనోసార్లను కూడా కలిగి ఉందని ఆధారాలు సూచిస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తించింది. జీలాండియా పూర్తిగా మ్యాప్ చేయబడిన మొదటి మునిగిపోయిన ఖండంగా మారింది. అత్యాధునిక మ్యాపింగ్ సాంకేతికతను ఉపయోగించి శాస్త్రవేత్తలు దాని నీటి అడుగున శిఖరాలు, పర్వత శ్రేణులు మరియు పురాతన తీరప్రాంతాలను చార్ట్ చేశారు. ఈ దాచిన రాజ్యానికి సాటిలేని దృశ్యాన్ని అందిస్తున్నారు. ఈ మ్యాప్లు జీలాండియా యొక్క అద్భుతమైన భౌగోళిక శాస్త్రాన్ని హైలైట్ చేయడమే కాకుండా భూమి యొక్క డైనమిక్ టెక్టోనిక్ చరిత్రను కూడా వెలికితీస్తాయి. మన గ్రహంలో ఎంత భాగం ఇంకా అన్వేషించబడలేదో జీలాండియా బలమైన రిమైండర్గా పనిచేస్తుంది. జీలాండియా యొక్క మునిగిపోయిన ప్రకృతి దృశ్యం కోల్పోయిన ఖండం యొక్క రహస్యాలను వెల్లడిస్తున్నందున ఒకప్పుడు బ్రిటన్ను ప్రధాన భూభాగం యూరప్కు అనుసంధానించిన వంతెనగా మరొక మునిగిపోయిన భూభాగం చరిత్రలో ఉద్భవిస్తుంది. ఇది డాగర్ల్యాండ్, ఒక పురాతన రాజ్యం. ఇక్కడ మంచు యుగం మానవులు వృద్ధి చెందారు. ఇప్పుడు ఉత్తర సముద్రం క్రింద దాగి ఉన్న భూమి కథనంలో ఒక ఉత్సాహభరితమైన అధ్యాయాన్ని రూపొందించారు. దట్టమైన అడవులు, వంకరగా ఉండే నదులు మరియు విస్తారమైన మైదానాలతో నిండిన ప్రకృతి దృశ్యాన్ని ఊహించుకోండి. వన్యప్రాణులు మరియు సమృద్ధిగా వనరులతో సజీవంగా ఉంది. ప్రారంభ మానవులు ఈ సారవంతమైన భూభాగాన్ని తమ నివాసంగా చేసుకున్నారు. వేటగాళ్లు మరియు సేకరించేవారిగా వృద్ధి చెందారు. డాగర్ల్యాండ్ బ్రిటిష్ దీవుల నుండి నేటి డెన్మార్క్, జర్మనీ మరియు నెదర్లాండ్స్ వరకు విస్తరించి ఉంది. ఇది కేవలం కనెక్టర్ మాత్రమే కాకుండా గొప్ప పర్యావరణ వ్యవస్థగా పనిచేసింది. రాతి పనిముట్ల నుండి పురాతన పాదముద్రల వరకు పురావస్తు పరిశోధనలు జీవితం మరియు సృజనాత్మకతతో కూడిన భూమిని స్పష్టంగా వివరిస్తాయి. అయినప్పటికీ డాగర్ల్యాండ్ కథ మార్పు మరియు నష్టం యొక్క కథ. మంచు యుగం ముగియడంతో మంచు కరగడం సముద్ర మట్టాలు పెరగడానికి దారితీసింది. క్రమంగా ఒకప్పటి శక్తివంతమైన ప్రాంతాన్ని ముంచెత్తింది. ఒకప్పుడు ఖండాల మధ్య కీలకమైన అనుసంధానంగా ఉన్నది నెమ్మదిగా తరంగాల క్రింద అదృశ్యమైంది. దాని ప్రకృతి దృశ్యాలు దృష్టి నుండి చెరిపివేయబడ్డాయి. డాగర్ల్యాండ్లో జీవితం డైనమిక్గా ఉంది, స్థితిస్థాపకత ద్వారా వర్గీకరించబడింది. పురాతన నివాసులు వారి మారుతున్న వాతావరణానికి అనుగుణంగా వారి మనుగడ కోసం భూమి యొక్క సమృద్ధిగా ఉన్న వనరులను ఉపయోగించారు. మముత్లు, అడవి గుర్రాలు మరియు భారీ ఎల్క్ల శిలాజ అవశేషాలు మానవులు మరియు పెద్ద జంతుజాలాన్ని సమర్థించే పర్యావరణ వ్యవస్థను సూచిస్తాయి. అయినప్పటికీ ఈ మంచు యుగం స్వర్గానికి నాటకీయ ముగింపు ఎదురైంది. సుమారు ఎనిమిది వేలు సంవత్సరాల క్రితం ఒక వినాశకరమైన సంఘటన, స్టోరెగ్గా స్లైడ్, ఒక భారీ నీటి అడుగున కొండచరియలు, ఒక వినాశకరమైన సునామీని ప్రేరేపించింది. ఈ సహజ విపత్తు డాగర్ల్యాండ్ మునిగిపోవడాన్ని వేగవంతం చేసింది, దాని చివరి జాడలను తుడిచిపెట్టింది మరియు నివాసయోగ్యమైన భూమిగా దాని ఉనికిని ముగించింది. నేడు డాగర్ల్యాండ్ ఉత్తర సముద్రం క్రింద విశ్రాంతి తీసుకుంటుంది. డాగర్ల్యాండ్ పెరుగుతున్న సముద్రాల క్రింద మసకబారడంతో మరొక పురాతన భూవంతెన దృష్టిలోకి వస్తుంది. ఆసియా మరియు ఉత్తర అమెరికాను అనుసంధానిస్తుంది మరియు ప్రారంభ మానవ జనాభా యొక్క వలసలను రూపొందిస్తుంది.
ఇరవై వేలు సంవత్సరాల క్రితం మంచు యుగంలో తగ్గుతున్న సముద్ర మట్టాలు ఈ విస్తారమైన భూ వంతెనను వెల్లడించాయి. ఇది ఒక వెయ్యి మైళ్లకు పైగా విస్తరించి ఉంది. బెరింగియా కేవలం ఒక మార్గం మాత్రమే కాదు, ఇది టండ్రా మరియు స్టెప్పి యొక్క శక్తివంతమైన విస్తరణ జీవితంతో సందడిగా ఉంది. ఉన్ని మముత్లు, సేబర్టూతర్ పిల్లులు మరియు దున్నపోతులు వంటి భారీ జీవులు దాని ఘనీభవించిన ప్రకృతి దృశ్యాలలో తిరుగుతున్నాయి. అయితే ప్రారంభ మానవులు కఠినమైన పరిస్థితులకు అనుగుణంగా ఈ అసాధారణ పర్యావరణ వ్యవస్థలో ఆహారం మరియు ఆశ్రయం కనుగొన్నారు. వేల సంవత్సరాలుగా బెరింగియా ఒక కీలకమైన మార్గంగా పనిచేసింది, ఆసియా నుండి అమెరికాకు మానవుల వలసలను అనుమతించింది. ఈ సాహసోపేతమైన అన్వేషకులు చల్లని భూభాగాన్ని ఎదుర్కొన్నవారు అమెరికా అంతటా స్థానిక ప్రజల పూర్వీకులుగా భావిస్తారు. వారు తమతో పాటు పనిముట్లు మరియు వనరులను మాత్రమే కాకుండా జ్ఞానం, సంస్కృతి మరియు సంప్రదాయాలను కూడా తీసుకువచ్చారు. ఇవి ఒక కొత్త ప్రపంచంలో జీవితానికి పునాదిని ఏర్పరుస్తాయి. అయితే బెరింగియా కేవలం వలస మార్గం కంటే చాలా ఎక్కువ. పురావస్తు పరిశోధనలు ఇది జీవవైవిధ్యం మరియు మానవ సృజనాత్మకతతో సమృద్ధిగా ఉన్న భూమి అని సూచిస్తున్నాయి. పురాతన మెగాఫోనా యొక్క శిలాజాలు ప్రాంతంలోని ప్రారంభ నివాసులు తయారుచేసిన పనిముట్లు మరియు కళాఖండాలతో పాటు గ్రహం యొక్క అత్యంత భయంకరమైన పరిసరాలలో ఒకదానిలో మనుగడ మరియు అనుసరణ యొక్క స్పష్టమైన కథనాన్ని వివరిస్తాయి. ఈ మంచు సరిహద్దు కఠినమైన మరియు ఉదారమైనది, శాస్త్రవేత్తలు మరియు చరిత్రకారులను ఒకేలా ఆకర్షించే విధంగా జీవితాన్ని పోషించింది. మంచు యుగం ముగియడంతో మరియు మంచు ఖండాలు వెనక్కి తగ్గడంతో పెరుగుతున్న సముద్ర మట్టాలు బెరింగియాను ముంచెత్తాయి, ఖండాల మధ్య సంబంధాన్ని తెంచాయి. బెరింగియా ఖండాలను అనుసంధానించడం మరియు మానవ వలసలను అనుమతించినందున హిందూ మహాసముద్రంలోని ఒక ఒంటరి ద్వీపం మారిషస్ ప్రత్యేకమైన పర్యావరణ వ్యవస్థలు మరియు డోడో యొక్క అపఖ్యాతి పాలైన అంతరించిపోవడం గురించి భిన్నమైన కథను చెబుతుంది. మారిషస్ దాని అద్భుతమైన బీచ్లు మరియు స్పష్టమైన నీటికి ప్రసిద్ధి చెందింది, ఒక ఆకర్షణీయమైన రహస్యాన్ని దాచిపెడుతుంది.
Mauritius, known for its stunning beaches and clear waters, hides a fascinating secret. It's actually built on what's left of a lost microcontinent called Mauritia.
ఇది వాస్తవానికి మారిషియా అనే కోల్పోయిన మైక్రోఖండం యొక్క అవశేషాలపై నిర్మించబడింది.
Imagine that, a whole chunk of land, sunk beneath the Indian Ocean millions of years ago.
ఊహించండి, భూమి యొక్క మొత్తం భాగం మిలియన్ల సంవత్సరాల క్రితం Hindu మహాసముద్రంలో మునిగిపోయింది.
This discovery came about thanks to some ancient crystals, zircons, found in the island's volcanic rocks.
ఈ ఆవిష్కరణ కొన్ని పురాతన స్ఫటికాలు, జిర్కాన్ల కారణంగా జరిగింది. ఇవి ద్వీపం యొక్క అగ్నిపర్వత శిలలలో కనుగొనబడ్డాయి. ఈ స్ఫటికాలలో కొన్ని బిలియన్ సంవత్సరాల పురాతనమైనవి, Mauritius కంటే చాలా పురాతనమైనవి.
Some of these crystals are billions of years old, way older than Mauritius itself, which proves there was something there before.
ఇది ముందు ఏదో ఉందని రుజువు చేస్తుంది. మారిషియా బహుశా super ఖండం గోండ్వానాలో భాగం.
Mauritia was probably part of the supercontinent Gondwana.
Gondwana విడిపోయినప్పుడు మారిషియా దాని స్వంత మార్గంలో వెళ్ళింది, చివరికి మునిగిపోయింది.
When Gondwana broke up, Mauritia went its own way, eventually sinking.
ఇది గోండ్వానాలోని ఇతర భాగాల మాదిరిగానే శక్తివంతమైన ప్రదేశం అని మేము భావిస్తున్నాము, ప్రత్యేకమైన పర్యావరణ వ్యవస్థలు మరియు బహుశా మడగాస్కర్, భారతదేశం మరియు అంటార్కిటికాతో సంబంధాలు కూడా ఉన్నాయి.
We think it was a vibrant place, like other parts of Gondwana, with unique ecosystems and maybe even connections to Madagascar, India, and Antarctica.
ఇది ఎలా ఉందో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది.
It makes you wonder what it was like. Find Mauritia isn't just cool geology.
మారిషియాను కనుగొనడం కేవలం చల్లని భౌగోళిక శాస్త్రం మాత్రమే కాదు, ఇది మన గ్రహం యొక్క గతం గురించి మనకు ఎంత తక్కువ తెలుసో కూడా చూపిస్తుంది.
It also shows us how much we don't know about our planet's past. And while Mauritius is pretty isolated, you have places like Sundaland in Southeast Asia.
మరియు మారిషస్ చాలా ఒంటరిగా ఉన్నప్పటికీ ఆగ్నేయాసియాలో సుండాల్యాండ్ వంటి ప్రదేశాలు మీకు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సుండాల్యాండ్ గురించి విన్నారా? సముద్రమట్టాలు చాలా తక్కువగా ఉన్న మంచు యుగంలో ఇది ఉనికిలో ఉన్న ఇండోనేషియా నుండి మలేషియా వరకు విస్తరించి ఉన్న భారీ భూభాగం. ఆ ద్వీపాలన్నింటినీ ఊహించండి. బోర్నియో, సుమత్రా, జావా ఒక భారీ భూభాగంగా అనుసంధానించబడ్డాయి. గ్రహం వేడెక్కడంతో మరియు మంచు కరగడంతో సుండాల్యాండ్ క్రమంగా పెరుగుతున్న సముద్రాలలో మునిగిపోయింది. ఈ కోల్పోయిన ప్రపంచం జీవితంతో నిండి ఉంది. దట్టమైన అడవులు, విస్తారమైన పచ్చికభూములు, నదులు, జంతువులు మరియు ప్రారంభ మానవులకు నిజమైన స్వర్గాన్ని ఊహించండి. ఏనుగులు, పులులు, ఖడ్గమృగాలు భూమిపై తిరుగుతున్నాయి మరియు మానవులు పనిముట్లు మరియు కుండలను వదిలివేశారు. వారు అక్కడ వృద్ధి చెందారని చూపిస్తుంది. ఇది కార్యకలాపాల కేంద్రం, ఆగ్నేయాసియాకు నాగరికత యొక్క ఊయల. ఇది ఇప్పుడు నీటి అడుగున ఉన్నప్పటికీ సుండాల్యాండ్ కథ విప్పుతూనే ఉంది. సముద్రం క్రింద ఎంత చరిత్ర దాగ ఉందో మనకు గుర్తు చేస్తుంది. భూమి యొక్క దాచిన ఖండాలు భౌగోళిక అద్భుతాల కంటే ఎక్కువ. అవి అభివృద్ధి చెందడానికి మరియు అనుగుణంగా ఉండటానికి గ్రహం యొక్క శక్తికి సజీవ రిమైండర్లు. తరంగాల క్రింద ఇంకా ఏ రహస్యాలు దాగ ఉన్నాయి? మన చరిత్రలో ఎంత భాగం ఇంకా కనుగొనబడటానికి వేచి ఉంది? జీలాండియా నుండి సుండాల్యాండ్ వరకు ఈ మునిగిపోయిన ప్రపంచాల కథలు భూమి యొక్క గతం గురించి మన అవగాహనను మెరుగుపరుస్తాయి మరియు దాని భవిష్యత్తును ఊహించడానికి మనల్ని సవాలు చేస్తాయి. ఏదీ శాశ్వతం కాదని అవి మనకు గుర్తు చేస్తాయి. సముద్రాలు పెరుగుతాయి, ప్రకృతి దృశ్యాలు మారుతాయి మరియు నాగరికతలు అనుగుణంగా ఉంటాయి. మనం ఈ దాచిన రాజ్యాలను అన్వేషించినప్పుడు మనం జ్ఞానం కంటే ఎక్కువ పొందుతాము. మార్పును ఎదుర్కొనే మన స్వంత స్థితిస్థాపకతపై మనం దృక్పథాన్ని పొందుతాము.